ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో శ్రీ మర్ఫెట్ గారు రాసినటువంటి వ్యాసం శ్రీ సత్యసాయి మహిమల తథ్యము అనేటువంటి దాని గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వావతార కాలమున షిరిడీలో నివసించినప్పుడు బాబావారు సిద్ధుల వల్ల జరుగు అపాయములను భక్తులకు విపులీకరించినారు. అదృశ్య దర్శన సిద్ధిని అలవర్చుకున్న ఒకరితో బాబావారు షిరిడీలో ఇట్లన్నారు: వేశ్య యొక్క అభినయములను ఎందుకు కుతూహలంతో వీక్షించున్నావు? ఆమెతో సరసమాడవద్దు అన్నారు. అక్కడనే ఉన్నటువంటి ఆయన భార్య ఆ వాక్యములు తన భర్త యొక్క ఉంపుడు గత్తెను గురించి అని ఊహించినది. కానీ అతడు మాత్రము తాను జాగ్రత్తగా సంపాదించిన ఆ అదృశ్య దర్శన సిద్ధి యొక్క లోతుపాతులను, అపాయములను బాబావారు తనకు విప్పి చెప్పి మంచి ఆదేశం అందించినారని సందర్శించినాడు. కాబట్టి ఇట్టి హెచ్చరికలు శిష్యులకు మాత్రమే, సాధకులకు మాత్రమే, కానీ అవతారమూర్తులకు ఏమాత్రమూ కావు. క్రీస్తు, కృష్ణుడు, సాయిబాబా వీరు వెల్లడించినటువంటి మహిమలలో అణుమాత్రమైనను అహంకార భావం లేదు. వారికి ఏ వాంఛలు లేవు, పేరు ప్రతిష్టలు అక్కర్లేదు. కాబట్టి ఆ మహిమల వలన వారికి కానీ వాటి ఫలితములందుకున్న వారికి కానీ అపాయము లేదు, రాదు. అయితే ఒకటి, మహిమలచే అనుగ్రహింపబడిన వారు వాటి సత్ఫలితములను సంపూర్ణముగా పొందలేకపోతున్నారు. ఎట్లనగా అవతార పురుషుని ప్రతి మహిమతోనూ ఆధ్యాత్మిక అనుబంధము ముడిపడి ఉన్నది. అనుగ్రహీతులైన వారు దాన్ని గుర్తించలేకపోయిన వారు ఒక మహదావకాశం కోల్పోయినట్లే. ఒక నగను, ఒక రోగ నివారణను, కానీ ఒక వ్యాపార సమస్య పరిష్కారమును వారు పొందవచ్చును, దానితో తృప్తిగా ఉండవచ్చును. కానీ అట్టి తృప్తి చాలా సంకుచితమైనది. దానికి మిగిలిన సంతుష్టిని, సౌభాగ్యమును ఆ మహిమను మూలముగా వాడు సంపాదించవీలగును. కాన మహిమలలో దాగిన ఆధ్యాత్మిక అనుబంధమును అవగాహన చేసుకునేటకు మనము ప్రయత్నించవలెను. ప్రయత్నించకపోతే అహంకారము పెరిగి మన చక్షువులను కప్పివేయును. అవతార పురుషులు ఆదేశించిన మార్గము నుండి దిగజారి తప్పటడుగులు వేయచ్చు మనము వేరు మార్గము తొక్కుదుము. ఈ మహాసంసారాంబుదులు సుఖశాంతులు అందించు ఏకైక బందరును చేరేటువంటి మార్గము దొరికినను దానిని అనుసరించక ఎచ్చటకో వెళ్ళిన తరువాత తిరిగి ఆ సదావకాశము వారికి దొరకవలెనంటే ఎంతకాలము వేచి ఉండవలెనో, ఎన్ని జన్మలెత్తవలెనో. ఈ దివ్య మహిమల తథ్యమేమి? ఫలాపేక్ష ఏ మాత్రమైనా లేక భక్తులకు సుఖశాంతులు అందించి లోక కళ్యాణం కొరకై వెల్లడించు ఈ లీల యొక్క అంతరార్థమేమి? సశేషం. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.